ఈరోజు సహచర సృష్టి మూలకారుడైనటువంటి విశ్వకర్మ జయంతి సందర్భంగా దౌలతాబాద్ మండలంలోని పలు గ్రామాల ఉన్నటువంటి విశ్వకర్మ సోదరులందరూ ఈరోజు దౌలతాబాద్ మండల కేంద్రంలో విశ్వకర్మ జయంతి వేడుకలు చేయడం జరుగుతుంది. ఇలాగే ప్రతిసారి ఇంకా ఘనంగా ఉత్సవాలు చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతూ, విశ్వకర్మను ఎప్పుడైనా సరే ఒక దైవంగా భావించి కాకుండా, మరియు విశ్వకర్మ సోదరులందరికీ విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, ఇది ఒక మనకు విశ్వకర్మ జయంతి అనేది పండగ వాతావరణం, ఒక పండగ లాంటిది ఇది. దయచేసి విశ్వకర్మ సోదరులు ఎప్పుడైనా సరే ప్రతి విశ్వకర్మ జయంతికి ప్రతిసారి కూడా తమ తమ వేడుకల్లో ప్రతి విలేజ్లో కూడా ఈ వేడుకలు జరుపుకోవాలని ముఖ్యంగా కోరుతున్నాము. దయచేసి ఈ రోజుల్లో వచ్చినటువంటి మా విశ్వ సోదరులకు ముఖ్యంగా ఈ ఎలక్ట్రానిక్ కావచ్చు, ఈ మన ఆటోమేటిక్ అన్ని రావడం వల్ల మాకు కులవృత్తులు కొంచెం తగ్గిపోవడం జరిగింది. దయచేసి మీ మీడియా సోదరులకి ఇట్లా మేము తెలిపేది ఏంటంటే, జర మీ తరపున మా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ప్రభుత్వాలకు కూడా మా విశ్వకర్మ సోదరుల గురించి తెలియపరిచి మమ్మల్ని ముందుకు తీసుకుపోతారని విజ్ఞప్తి చేస్తున్నాము. జై విశ్వకర్మ.